Hi friends, good morning. ఈరోజు టాపిక్లో వెళ్ళిపోదాము. ఈరోజు ఏంటంటే కంప్యూటర్ వర్క్ చేసే వాళ్ళకి మార్కింగ్ ఎలా చేసుకోవాలనేది కొంతమందికి తెలవటం లేదనమాట. టైలరింగ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు ఒకవేళ మనం కంప్యూటర్ మిషన్ తీసుకొని ఉంటే వాళ్ళకి ఓకే, కానీ ఈ ఫీల్డ్లో లేని వాళ్ళు కూడా కొంతమంది కంప్యూటర్ మిషన్స్ తీసుకున్నారు కదా, వాళ్ళకి కరెక్ట్గా మార్కింగ్ అనేది కొంతమందికి ఇబ్బంది అవుతుంది. అట్లాంటి వాళ్ళ కోసం మన వీడియో అయితే చాలా ఈజీగా పనిచేస్తుంది. మీరు చూడండి నేను ఎలా చూపిస్తాను మార్కింగ్ అనేది. ఇలా చేసుకోవడం వల్ల మీరు ఏ మెజర్మెంట్ వాళ్ళకైనా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చూపించే మెజర్మెంట్ పెద్ద మెజర్మెంట్, ఇంకా చాలా హెవీ మెజర్మెంట్. దీనికంటే తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా మీరు ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియో చూసి నేర్చుకోండి. చాలా ఈజీ అండి. ఫస్ట్ క్లాత్ అనేది మనం డబల్ ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఉంటుంది కదా, ఇలా డబల్ ఫోల్డ్ ఉంటుంది కదా ఈ కార్నర్, ఇది అదే ఇదేమో సెంటర్ పాయింట్ అనమాట. ఈ సెంటర్ పాయింట్ని బేస్ చేసుకొని మనము బ్యాక్ పార్ట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ మెజర్మెంట్ ఎలా తీసుకోవాలంటే ఫస్ట్ స్కేల్ తీసేసుకొని మీరు కరెక్ట్గా కార్నర్ అనేది మార్జిన్ వదిలేసుకోండి. ఇది మార్జిన్. ఈ మార్జిన్ వదులుకున్న తర్వాత బ్యాక్ పార్ట్కి ఎంత పొడవు కావాలి, మా ఈ కస్టమర్కి పదహారు ఇంచులు కావాలి. అంటే ఇక్కడ నుంచి మార్కింగ్ చేస్తే ఇగో ఇక్కడికి పదహారు ఇంచులు, పదహారు ఇంచులు పొడవు అనేది నాకు అవసరం ఉంది కాబట్టి నేను పదహారు పెట్టాను. వీళ్ళ నెక్ మ్యాక్సిమం సిక్స్ పెట్టుకోవచ్చు. చూడండి నేను సిక్స్ పెడతాను. దీనికంటే తక్కువ ఉన్నా కానీ నలభై లోపు ఉన్న వాళ్ళు ఎవరికైనా కానీ నలభై ఇంచులు చెస్ట్, ఇప్పుడు ఈ చెస్ట్ సైజు ఫార్టీ సిక్స్ చూపిస్తున్నాను నేను. ఫార్టీ లోపు ఉన్న వాళ్ళకి ఐదు పెట్టుకోండి, లేదా ఐదున్నర అయినా సరిపోతుంది. ఇప్పుడు నేను ఆరు పెడుతున్నాను. దీనికి షోల్డర్ వచ్చేసి త్రీ అవుతుంది. త్రీ అనేది నెక్ తీసుకుంటున్నాను. ఇక్కడ కూడా కొంచెం మార్జిన్ అనేది నేను పెట్టుకుంటున్నాను. ఇది కుట్టులోకి వెళ్తుంది కదా మనకి, ఇక్కడ వరకు మనకు తెలియాలి. ఆ తర్వాత మనకి నెక్ నెక్ తను డీప్ ఎంత తొడుగుతారంటే లెవెన్ ఇంచెస్ డీప్ తొడుగుతారు. ఇప్పుడు స్కేల్ మార్కింగ్ లెవెన్ దగ్గర ఒక ఇలా పెట్టుకొని స్కేల్ మార్కింగ్ చేసుకోండి లెవెన్ ఇంచెస్కి. చూడండి లెవెన్ ఇంచెస్ నెక్ పెట్టాను నేను, అయిపోయింది. నెక్ పా నెక్ కూడా మార్కింగ్ చేసేసాము. ఇప్పుడు వచ్చేసి షోల్డర్, షోల్డర్ త్రీ పెట్టేసుకున్నాం కదా. దీనికి చంక డౌన్ అనేది మీరు ఎంత తీసుకుంటారంటే సిక్స్ అండ్ హాఫ్ పెట్టుకోండి. ఇలా సిక్స్ అండ్ హాఫ్ పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఈ మెయిన్ పాయింట్ చెస్ట్ లూజ్ కావాలి. చెస్ట్ లూజ్ మనకి ఫార్టీ సిక్స్ అని చెప్పాను కదా, ఫార్టీ సిక్స్ అంటే లెవెన్ అండ్ హాఫ్ పెట్టుకోవాలి. చూడండి నేను లెవెన్ అండ్ హాఫ్ దగ్గర ఇక్కడ స్కేల్ ఆపేసాను. ఇక్కడ నుంచి మీరు ఇక్కడికి ఒక లైన్ వేసుకోండి. ఇది మన మార్జిన్. దీనికన్నా కానీ మనకి ఇంకా extra margin one and half కావాలి కదా, ఆ వన్ అండ్ హాఫ్ కూడా ఇలా మార్కింగ్ చేసేసుకున్నాను. ఇది మార్జిన్ కూడా కంపల్సరీ. ఈ మార్జిన్లో మళ్ళీ ఫ్రంట్ అనేది మనకు కలవద్దు. ఫ్రంట్ పార్ట్ వేసేటప్పుడు ఈ మార్జిన్ని బేస్గా చేసుకొని మనం ఇక్కడ ఫ్రంట్ పార్ట్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడికి ఇది అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి నడుము కొలత. నడుము ఎంత, ఫార్టీ సైజు ఉంది తంది. ఫార్టీ నడుము అంటే టెన్ పెట్టేసాను చూడండి.
ఫోర్త్ ఫార్టీ బై ఫోర్ చేసుకుంటే టెన్ కదా, టెన్ ప్లస్ వన్ ఇంచ్ వచ్చేసి మనకి టక్స్కి వస్తుంది, వన్ అండ్ హాఫ్ ఖర్చుకు వచ్చేస్తుంది. ఇక్కడ వరకు మనకి దీంట్లో ఎక్కడ కూడా కంప్యూటర్ అనే మార్కింగ్ అనేది కరెక్ట్ చేసుకుంటే మనకి ఇక్కడ ఫ్రంట్ పార్ట్ వచ్చినప్పుడు దీంట్లో కలవకూడదు. ఈ పార్ట్ ఫ్రంట్ పార్ట్ దీంట్లోనే రావాలి. దీనికి మించి ఇటు వచ్చినా ఇటు వచ్చినా మనకేమవుతుందంటే ఈ ప్లేస్లో వస్తే ఈ కటింగ్లో వెళ్తుంది. కాబట్టి బ్యాక్ పార్ట్ని బేస్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. చూసారు కదా, చాలా ఈజీ. ఈ చంకలోతు ఎలా వస్తుంది, ఇలా ఇలా ఒక మార్కింగ్ చేసేసుకోండి. ఇది బ్యాక్ పార్ట్, అర్థమవుతుందా? ఇది బ్యాక్ పార్ట్. ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ తర్వాత నేనేం చేస్తా, హ్యాండ్స్ తీసేసుకుందాం. ఫస్ట్ హ్యాండ్స్ ఎంత ఉంది దాన్ని బట్టి మనం ఫ్రంట్ పార్ట్ అనేది కూడా ఐడియా వస్తుంది. హ్యాండ్స్ కూడా ఇదిగోండి ఇంత మార్జిన్ వదులుకోండి, ఇది మార్జిన్ వదులుకొని దీన్ని డబల్ ఫోల్డ్ చేసుకుందాం మనము. డబల్ ఫోల్డ్ చూడండి, డబల్ ఫోల్డ్ చేశాను, డబల్ ఫోల్డ్ చేశాను. డబల్ ఫోల్డ్ చేసిన తర్వాత తన హ్యాండ్ మెజర్మెంట్ అనేది సెవెన్, సెవెన్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకుందాము. ఖర్చు అనేది ఒక హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేసుకుందాము. ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక లైన్ కలిపేసుకోండి. తను కింద ఇక్కడ చూడండి, ఈ లెంత్ తనది హ్యాండ్ చాలా లావు ఉంటుందండి, ఎయిట్ ఉంది. ఇక్కడ పీసెస్ వస్తాయి మనకి. కాకపోతే మనకు డిజైన్ అనేది ఇక్కడ వరకు రావాలి, ఇక్కడ వరకు కూడా డిజైన్ రావాలి. అప్పుడు మనము కొంచెం క్రాస్ ఇలా తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఇంకా పీస్ ఇక్కడ దాకా వస్తుంది మనకి పీస్, కొంచెం ఇక్కడ దాకా అయినా డిజైన్ రావాలి. ఈ డిజైన్ అనేది ఇలా రావాలి. ఆ తర్వాత ఫ్రంట్ పార్ట్ ఈ ప్లేస్ బ్యాక్, ఇప్పుడు బ్యాక్ మనం తీసుకున్నాం కదా, బ్యాక్ లోతు ఇది బ్యాక్ ఇటు హ్యాండ్, ఈ మధ్యలో మనకి ఫ్రంట్ పార్ట్ అనేది రావాలి. చాలా ఈజీగా ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది మనం చూసుకోవచ్చు. చాలా ఈ లెంత్ మధ్యలోనే మనకి ఎలా వస్తుందనేది చూసుకోవాలి. ఇప్పుడు చూడండి, దీనికి దీనికి ఒక మనకు క్రాస్ కావాలి కదా, ఇలా క్రాస్ పెట్టేసుకుందాము. ఇప్పుడు ఈ ప్లేస్ అంతా మనము ఈ క్రాస్ పాయింట్ అంతా కూడా మనకి ఫ్రంట్ పార్ట్ తీసేసుకోవచ్చు. ఈ ప్లేస్లో ఫ్రంట్ పార్ట్ రావాలి. దీనికి కూడా కొంచెం మార్జిన్ వదులుకుందాము. చూడండి, ఈ మార్జిన్లో మనకు వచ్చేయాలి. ఈ మార్జిన్లో రావాలంటే ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి నేను త్రీ తీసుకున్నాను, సిక్స్ అండ్ హాఫ్ తీసుకుంటున్నాను. ఇక్కడ మార్కింగ్ చేసేసా. చూసారు కదా, ఇక్కడ నుంచి రావాలి. ఇక్కడ నుంచి వస్తే మనకి ఇటు డైరెక్ట్గా వెళ్ళిపోతుంది, దీంట్లో కలవదు. చూడండి, నేను డార్క్గా వేస్తా ఈ పార్ట్. ఇది చూడండి, దీంట్లో కలవకుండా మనకి సైడ్ నుంచి వచ్చేస్తుంది. ఇక్కడ ఇందులో నెక్ రావాలి. నెక్ రావడం వల్ల మనకి ఏమవుతుందంటే చూడండి, ఈ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అనేది ఇక్కడ వచ్చేస్తుంది. ఇక్కడ వచ్చేసి మనకి ఇలా ఇలా ఇదిగోండి, ఇందులో ఫ్రంట్ పార్ట్ మొత్తం దీంట్లో మనకి ఈజీగా వచ్చేస్తుంది.
ఇలా ఇలా ఇది ఫ్రంట్ పార్ట్. ఈ ప్లేస్లో మనకి ఫ్రంట్ వచ్చేటట్టు వేసుకోవాలి. ఈ ప్లేస్లో మనకి బ్యాక్ పార్ట్ ఈ ప్లేస్లోనే వచ్చేటట్టు వేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ మార్కింగ్ అనేది అట్లీస్ట్ ఇక్కడ వరకే, సెవెన్ ఇంచెస్ హ్యాండ్ కాబట్టి ఇక్కడ వరకు వేసుకోవాలి. అర్థమైంది అనుకుంటున్నాను. ఆ తర్వాత మనం ఇక్కడ క్లాత్ ఒకటి జాయింట్ చేసేసుకుందాము. ఇటు ఉన్న ఇటు క్లాత్ జాయింట్ చేసేసుకొని మిషన్కి ఫ్రేమ్కి పెట్టేసుకోవడమే. ఇలా మార్కింగ్ చేసుకోవడం వల్ల చాలా ఈజీగా మీరు కరెక్ట్గా, అంటే ఇప్పుడు బయట కుట్టే వాళ్ళకి ఇచ్చినా కానీ వాళ్ళకి ఇబ్బంది ఉండదు. ఇది కలవకూడదు అనమాట. ఈ పాయింట్ ఈ పాయింట్ కలవడం వల్ల ఏమవుతుందంటే ఇది కటింగ్లో వెళ్ళిపోతుంది, ఇది ఇక్కడ కట్ అయిపోతుంది. అర్థమైందా మీకు? ఈ ప్లేస్లో కట్ అయిపోతుంది, ఈ ఈ పార్ట్ కట్ అవుతుంది. లేకపోతే ఇందులో వేసామనుకోండి ఈ పార్ట్ కట్ అవుతుంది. అలా కాకుండా మీరు ఫ్రంట్ అనేది బ్యాక్ని చూసుకొని ఫ్రంట్ అనేది కటింగ్ చేయండి. బ్యాక్ పార్ట్ అయిపోయిన తర్వాత హ్యాండ్స్ అనేది కంపల్సరీగా ఫస్ట్ హ్యాండ్స్ చూసుకొని ఈ హ్యాండ్స్లో కూడా మనకి ఫ్రంట్ పార్ట్ కలవద్దు, ఎందుకంటే ఇక్కడ పీసెస్ వస్తాయి. ఇక్కడ పైకి పెట్టేసామనుకోండి ఈ ఈ ప్లేస్లో కూడా పీసులు వస్తాయి. అర్థమైంది కదా? కాబట్టి మీరు ఇలా మార్కింగ్ చేసుకోండి, చాలా సులువుగా మీరు కంప్యూటర్ వర్క్ చేసుకోవచ్చు. నా వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.